దగ్గర గౌతమి నది చూసారా? మీకు గౌతమి నది దర్శనం చూపిస్తున్నాను. సో పవిత్రమైన ఈ మాఘమాసంలో మనం గౌతమి నది ఒడ్డున కట్టిన దేవాలయం అంటే ద్రాక్షారామం అంటే శివుడికి మంచి పేరు మోసిన దేవాలయం.
గౌతమి నది ఒడ్డున ఉన్న దేవాలయం.
ఇంత మంచి దేవాలయం ఆస్థానంలో ఉండి చక్కగా మనం మాట్లాడుకుంటున్నాం. అదిగోండి, ఇది గౌతమి నది చూసారా అండి?
చూడండి అటు.
ఆ కట్టడాలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత దేదీప్యమానంగా ఉన్నాయో, ఎంతటి చక్కటి కట్టడాలంటే ఎంత మండుతున్న ఎండ కూడా ఈ కట్టడాల మధ్య ఏమీ కనిపించకుండా ఉంది. చల్లగా అసలు ఈ కట్టడం తాలూకా ప్రశాంతత, గౌతమి నది తాలూకా చల్లని నీడ, అసలు ఎంతటి ప్రశాంత వదనంతో ఉందంటే అసలు ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. మహాపుణ్యక్షేత్రమైన ఈ ద్రాక్షారామం దగ్గర మనం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ ఇంత చక్కటి రోజు మనం స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఈ స్వామివారి దర్శనం చేసుకున్నాక స్వామివారు అంటే ద్రాక్షారామం అంటే శివునికి ప్రత్యేకత. శివునికి అంటే ఈ ఫాల్గుణ మాసంలో శివునికి ప్రత్యేకంగా పూజించాల్సిన దేవుళ్ళలో ద్రాక్షారామం ఒకటి. అయితే ఈ ద్రాక్షారామం దర్శనం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. మేము వెంకటేశ్వర స్వామిని చూసుకుని ఇక్కడికి వచ్చేసరికి ఆలస్యం కావడం వల్ల ఈ ఆలయం మూసివేశారు. 3 గంటలకి తెరుస్తారు అంటే చక్కగా 3 గంటల్లోపు మీకు కాలభైరవుణ్ణి, లక్ష్మీనారాయణను, చక్కగా నందీశ్వరుణ్ణి వీటన్నిటిని తీసి చూపించడం జరిగింది. వాటితో పాటు ఇప్పుడు గర్భగుడిలో ప్రవేశం ఏ కొంచెం అవకాశం ఉన్నా కూడా నేను మీకు కాకినాడ ద్రాక్షారామం శివయ్యని ఖచ్చితంగా చూపిస్తాను. గర్భగుడి దర్శనం, గర్భగుడిలో స్వామివారి మనం తీయలేకపోతే కనుక కనీసం గర్భగుడి గోపురమైనా నేను మీకు చూపిస్తాను. చక్కగా చాలా అంటే చాలా బాగుంది. మన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయనకి మొక్కులు మొక్కి 7 ప్రదర్శనలు 7 రూపాయలు వేసిన తర్వాత చక్కగా తీరని కోరికలు ఏమీ ఉండవంట వెంకటేశ్వర స్వామికి. సో కాకినాడ అవడం వల్ల బీభత్సమైన ఎండలు ఉన్నాయండి, భయంకరంగా ఉన్నాయి ఎండలు, మంచి ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఈ ఎండల మధ్యలో చక్కగా గౌతమి నది తీరంలో చక్కటి రాతి కట్టడాల మధ్య చాలా ప్రశాంతంగా చాలా చల్లగా ఉంది. అలానే భగవంతుడు ఆలయంలో అన్న ప్రసాదం కూడా చాలా బాగుంది. స్వామివారు అన్ని ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారు దర్శనం కోసం ఎదురు చూసే ఈ టైంలో నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి కొంతసేపు నేను మీకు లైవ్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి మహాపుణ్యక్షేత్రంలో ఉన్నాను. ఈ మహాపుణ్యక్షేత్రంలో ఉన్నందుకు ఈ పుణ్యఫలం అంతా నాకే కాదు, నాతో పాటు మీకు కూడా కలగాలని కోరుకుంటూ ఈ చక్కటి అదృష్ట భాగ్యాన్ని మీకు కూడా కలగజేస్తున్నాను. ఇప్పుడైతే మాత్రం మనం ద్రాక్షారామం టెంపుల్లో ఉన్నామండి. స్వామివారి టెంపుల్ ఎంత ప్రసన్నవదనంగా ఉందో అసలు. ఆ కట్టడాలు, ఆ రాతి చెక్కడాలు చూడండి ఎంత గొప్ప, ఎంత చక్కటి రాతి చెక్కడాలు, ఎన్ని సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఉన్న రాతి చక్రాలు ఎంత చక్కగా ఉన్నాయో అసలు. ఈ చెక్కడాలు, ఈ రాతి శిల్పాలు చూస్తుంటే ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నవనిపిస్తున్నాయి కదండి. అసలు ఇంతటి మహత్ భాగ్యాన్ని కలగడానికి మనకి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండి ఉండాలి. చక్కగా ఇది ఇలాంటి రోజు కాబట్టి మనం ఖాళీగా ప్రశాంతంగా ఉన్నాము. అదే ఏ సోమవారమో, ఏ మాస శివరాత్రో, ఏ కార్తీక మాసమో అయితే మనకు అసలు చాలా బీభత్సమైన జనం ఉండేవారు. అలా కాదు కాబట్టి ఇప్పుడు చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉన్నాము. అంతే కదండి. మీకు గౌతమి నదిని కూడా చూపిస్తున్నాను. ఇది అంతా గర్భగుడి కట్టడం చూసారండి. ఇది అంతా గౌతమి నది. ఎంత చక్కటి గౌతమి నదియో చూడండి. అసలు గౌతమి నదిని చూడడానికి కూడా మీకు లోపలికి వెళ్ళి గౌతమి నదిలో వాటర్ని కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగుంది. నాతో పాటు మీరు కూడా చక్కగా గౌతమి నదిలో స్నానం ఆచరిస్తామనుకుందామా అండి. ఎందుకంటే కొంచెం నీళ్లు తీసుకుని గంగా, గోదావరి, నర్మదా, సింధు, కావేరీ జల్మేసితు అంటూ గౌతమి నది స్నానాన్ని చేసేద్దాం మనం కూడా. ఎంత ప్రసన్న వదనంగా ఉందండి. అందుకే అంటారు ఆరోగ్య ప్రదాత అయిన ఈశ్వర, ఓం నమ శివాయ ఈశ్వర ఐశ్వర్య ప్రదాత అని. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వచ్చిన ప్రతి వాళ్ళు అలా చక్కగా బిందితో నీళ్లు తీసుకుని వెళ్ళి శివయ్యకు వారి స్వహస్తాలతో అర్చన చేస్తారంటండి. చూడండి, అమ్మాయి చక్కగా గౌతమి నదిలోకి వెళ్ళి ఒక బిందెతో నీళ్లు తీసుకుని ఆ నీళ్లను తీసుకుని చక్కగా శివలింగం దగ్గరికి వెళ్ళి శివాభిషేకం చేయడానికి సంసిద్ధంగా ఉంది. చూసారండి అమ్మాయి. ఇలా ఎవరైతే శివాభిషేకానికి నీరు తీసుకుని వెళ్ళి శివాభిషేకం చేస్తారో వారికి కోరికలు తీరుతాయని ఈ నదిలో నీళ్ళని. అందుకనే వచ్చేటప్పుడు ఎవరికి వారు చక్కగా ఒక బిందెని తీసుకొస్తూ ఉంటారు. ఆ బిందెతో నీళ్లను అక్కడ ముంచి చక్కగా స్వామివారికి శివాభిషేకం చేస్తారు. ఈ నదిలో గంగని తీసుకెళ్ళి శివయ్యకు సమర్పిస్తే ఆ గంగ ఆశీర్వాదం మనకు ఉంటుందంటండి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇలా చేస్తారు. సో నేనైతే మాత్రం ఇలాగే చేయాలని నేను కూడా ఒక బిందె తీసుకుని వచ్చాను. కానీ కొంచెం బాగా ఎండ ఎక్కువగా ఉంది కదండి. బట్ ఆ ఎండ తగ్గిన తర్వాత అప్పుడు చేయడానికి నిర్ణయించుకున్నాను. చూసారు ఇది ఎంత దేదీప్యమానంగా ఉందో. అసలు శివయ్య కొలువై ఉన్న ఈ క్షేత్రం మహాపుణ్యక్షేత్రం. మహాపుణ్యక్షేత్రం అంటే ఎంత మహాపుణ్యక్షేత్రం అంటే అది ద్రాక్షారామం అంటే ఒక మహా మహాక్షేత్రం. అంతటి మహాక్షేత్ర దర్శన భాగ్యం నేను చేసుకున్నాను, నాతో పాటు మీకు కూడా చేస్తున్నాను. చూడండి ఈ కట్టడాలు చూడండి, ఈ గోడలు చూడండి, ఎంత అందంగా ఉందో చూడండి.
అందరూ బురకేసి పానేసుకోవడమే.
అది చాలా చెయ్యాలని రెండు చేతులు పాపం దానికి నొప్పెడుతుంది కదా.
చూసారండి ఇది ద్రాక్షారామం. ఈ గోడలు, ఈ కట్టడాలు.
కానీ అంతసేపు దాని పాల మీద కూర్చో మండదా?
ఆ మండదైతే అది అలాగే చూసింది ఎలాగా. మొన్న నిన్న అన్నవరంలోనంట అక్కడ అదే అలాగే చేశారంట. ఒక ఆవిడ వెళ్ళిపోయి పిల్లల్ని వదిలేసి ఇలాగ అనుభవిందట. కొమ్మెట్టి విసిరేసిందట. ఆ విసిరగానే ఆ తల్లి పిల్లకి కూడా చెయ్యి ఇలా
చూసారు కదండి ఎంత ఎండ మండిపోతున్న 2:30 టైంలో కూడా భక్తులు రద్దీ తాకిడి ఎంత బాగుందో.
అంటే ఎంతలాగా అలా తీసేస్తాం మనం.
గౌతమి నదిలో ప్రతి ఒక్కరూ దిగి చక్కగా. స్వామి మీది శివమాల ఎన్ని రోజులు దీక్ష స్వామి?
21 రోజు
21 రోజులు. మాల తీయడానికి ఎక్కడికి వెళ్తారమ్మా?
శ్రీశైలం స్వామి.
శ్రీశైలం. స్వామి మీరు కూడా 21 రోజులేనా?
5 రోజులు స్వామి.
5 రోజులు. ఎన్ని సంవత్సరాల నుండి వేస్తున్నారు మాత?
ఇదే మొదటిసారి స్వామి. భవానీమాల అయితే 6 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి చేస్తాం.
ఓకే.
శివమాల మాత్రం ఇదే మొదటిసారి.
చూసారా అండి, ఇది శివమాల అంట. ఆ శివమాల వేసి చక్కగా ఇక్కడికి వచ్చి వారు శివయ్యని మొక్కు తీర్చుకుని ఈ శివమాల వేసుకున్న మాత కూడా చక్కగా ఒక రాగి బిందెని తీసుకుని ఆ రాగి బిందెతో గౌతమి నదీ తీరంకి వెళ్ళి చక్కగా నీళ్లు తీసుకుని ఆమె కూడా ఆ నీటిని ఆ జలాన్ని తీసుకుని శివయ్యకు చక్కగా అభిషేకం చేయడానికి సంసిద్ధమవుతున్నారు. చూసారండి, ఆవిడ చక్కగా ఆ గౌతమి నది నీటిని తీసుకుని శివలింగానికి శివాభిషేకానికి వెళ్తున్నారు. ఆ స్వామి మాత ఆ అబ్బాయి కూడా చక్కగా మాలలో ఉన్నారు. అలా మాలలో ఉన్న వాళ్ళు చూడండి, అసలు ఎంత మిట్ట మధ్యాహ్నం ఎండలో కూడా గౌతమి నదిలో ఎంతమంది స్నానపానాదులు చేస్తున్నారో చూడండి. ఫ్రెండ్స్, ఈ రోజు వరకు మీరు చూసారో లేదో తెలియదు కానీ ఇంత చక్కటి గౌతమి నది దివ్య క్షేత్ర దర్శనం సో మీకు కూడా అయిపోయింది. చూసారా అండి, మీకు వీలైతే కూడా కొంచెం నీళ్లు మీ మీద కూడా చిలకరించినట్టు గంగా గోదావరి నర్మదా సింధు కావేరి అనుకుంటూ చక్కగా కొంచెం నీళ్ళు వేసుకోండి. ఏ స్వామి నీళ్ళు ఇలా అను. చూసారండి, చిన్న స్వామి చక్కగా నీళ్లు కూడా మన మీద చల్లినట్టు చూపెడుతున్నాడు. ఎందుకంటే నేను ఆ స్వామికి చెప్పాను, స్వామి ఆ నది నీళ్ళు మాకు మా వాళ్ళకు కూడా చిలకరించు అని చెప్పాను. చక్కగా మనకు కూడా ఆ నది నీటిని చక్కగా వేసి పెట్టారు. నేనైతే దగ్గరికి వెళ్ళినప్పుడు నేను మీకు తీసి చూపిస్తాను. ఎందుకంటే అంత చక్కగా మనం కూడా ఆ గౌతమి అమ్మవారి గంగా నదిలో స్నానం చేసి ఆ గంగా జలాన్ని మనము వేసుకుని మనంతుగా మనము శివయ్యకు సమర్పిద్దాము. ఇలా సమర్పించిన తర్వాత శివయ్య కరుణా కటాక్ష కృపలకు మనం కూడా పాత్రులు అవుదాము. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అందులోనూ శివుడు భోళాశంకరుడు కాబట్టి ఆ భోళాశంకరుడు కృపకు పాత్రులు అవుదాము. శివయ్యను కోరుకుంటూ, శివయ్యను మొక్కుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ప్రత్యేకించి, ఎందుకంటే మాఘమాసం, అందులోనూ శనివారం, అందులోనూ చవితి తిథి కాబట్టి ఎలా అయినా మీకు ఈరోజు చక్కగా ఒక శివకేశవుల దర్శనం చేయాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాం.
అందరూ లైన్లోకి వెళ్ళిపోతున్నారు, లైన్లో గొడవ.
అలానే నిర్ణయించుకున్న తర్వాత చక్కగా మనం ముందర వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెంకటేశ్వర స్వామి అయిపోయిన తర్వాత మనం కేశవుల దగ్గరికి వచ్చాము. సో కేశవుల దర్శనం కూడా మనం చేసుకున్నాము. ఇంత చక్కటి దర్శనం, శివకేశవుల దర్శనం ఫాల్గుణ మాసంలో మనం చేసుకున్నందుకు మనము, మన కుటుంబ సభ్యులు, మన స్నేహితులు, మన బంధువులు అందరూ ఆయురారోగ్యములతో అష్ట ఐశ్వర్యములతో శివకేశవుల కృపా కటాక్షాలకు మనం పాత్రులవుదామని మనస వాచ కర్మణ కోరుకుంటూ స్వామివారికి మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ ఇంత చక్కటి చల్లని దయతో నిమిషం మాత, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాత. ఇగోండి చూడండి, అమ్మవారు శివమాల వేసుకుని చక్కగా గౌతమి నది తీర గంగని తీసుకుని వెళ్ళి శివాభిషేకానికి చేస్తున్నారు. చక్కగా ఇంతటి అదృష్ట భాగ్యాన్ని కలిగించి మనము కూడా వీలైతే మనకు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే మనము ఏమైనా చెయ్యాలి అనుకుంటే చక్కగా వెళ్ళి స్వామివారికి సమర్పిద్దాము. ఏది ఏమైనా ఇంత మంచిది రోజులు చక్కగా మనం శివకేశవుల దర్శనం అయితే చేసుకున్నాము. శివయ్యని కృపకు పాత్రులు అయ్యాము. ఫ్రెండ్స్, నేనైతే మాత్రం అన్నిటికంటే ఇలానే గుడులు గోపురాలు మాత్రమే చూపించాలి అని నిర్ణయించుకున్నాను. అంతకుమించి ఇప్పటికే 36,000 మంది సబ్స్క్రైబర్స్ నన్ను ఆదరిస్తున్నారు. నా ప్రతి షార్ట్ని లక్షల్లో చూస్తున్నారు. నన్ను ఇంత ఆదరించి పోషిస్తున్న మీ అందరికీ మనస వాచ కర్మణ వన్స్ అగైన్ చాలా thank you, thank you, మంచి thanks చెప్తున్నానండి. ఇలానే ఆదరిస్తారని, ఇలానే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని, బట్ ఎప్పుడు మీ సపోర్ట్స్ నా మీద ఉంటాయని నమ్ముకుంటూ ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే నేను చేసే సబ్జెక్ట్ అయితే ఆలయాలకు వెళ్ళడం, దేవుడి దర్శనం చేసుకోవడం, దేవుడి గురించి మీకు చెప్పడం, దేవుడి గురించి మాత్రమే చేయడం.
అది మాత్రమే నా ప్రత్యేకత. నాకు తెలిసిన సబ్జెక్ట్ అయితే అది. సో ఇదే కంటిన్యూ చేస్తూ మీ ఆదర అభిమానాలను ఇంకా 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 నాకు ఇస్తారని కోరుకుంటూ, మీకు ఎటువంటి అసౌకర్యం కలిగినా దయచేసి వెంటనే నాకు మెసేజ్ చేసి, సో లోటైతే ఇది ఉంది, రాంగ్ అయితే ఇది ఉంది, రైట్ అయితే ఇది అని ఫేస్ టు ఫేస్ నాకైతే మీరు చక్కగా మెసేజ్ చేయొచ్చండి. ఎందుకంటే నేను ఛానల్ పెట్టిన తర్వాత మీ సహాయ సహకారాలు లేకుండా ఇంత మంచి పొజిషన్లో ఇంత మంచి సబ్స్క్రైబర్స్ని సంపాదించే తీరి అయితే లేదు. ఇది అంతా మీరు నాకు పెట్టిన గాడ్స్ గిఫ్ట్. అంతేకాదు నాకు మంచి సబ్స్క్రైబర్స్ వీలైతే చూడండి, లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ఇలానే మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. సో మీకు ఇంకేదైనా చేంజింగ్ ఉంది అనుకుంటే అలా కాదు ఇలా చేయండి, అలా వద్దు ఇలా మార్చుకోండి అని చెప్పండి. నేనైతే మాత్రం ప్రయత్నం చేస్తాను. చూసారు కదండి చక్కటి ఆలయాన్ని. రద్దీ తగ్గిన తర్వాత నేను మీకు గౌతమి నదిలో కూడా చూపిస్తాను. గౌతమి నదిని కూడా నేను అంతా చూపిస్తానండి. చూడండి, నేను కిందకి వెళ్తాను. కిందకి వెళ్ళి గౌతమి నది గురించి కూడా మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Thanks, bye.
ఏ? ద్రాక్షారామం వచ్చాను.